MSTDS final year. I feel proud and honored to receive this NSPC 2025 under supervision of Ministry of Education. Participating in this initiative, feel grow, learn, and my own potential. Thank you for our correspondent sir, principal sir, and my dear teachers for your wonderful support. Thank you.
A certificate, it is a reminder that hard work and consistency always pay off. Thank you once again to our correspondent sir, principal sir, teachers and my dear friends.
Competitive exams కావచ్చు, ఏ ఇతర ఒక మీరు ఒక టీచింగ్ సైడ్ పోనివ్వండి, బ్యాంకింగ్ సైడ్ పోనివ్వండి, ఏ వైపు మీరు ఏ రంగం ఎంచుకున్నా కూడా ఆ రంగంలో డిగ్రీలో చదువుకున్న విద్య అనేది మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ముఖ్యంగా ఇది మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ చదువుతూ ఉండాలి. కాన్సన్ట్రేట్ చేసి చదివితే ఏమవుతుందంటే మీకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఇప్పుడున్న యూత్ మనం చూస్తున్న ముఖ్యంగా సెల్లుకు ఎడిక్ట్ అవుతున్నారు. సెల్లుకు అనేది ఎట్టి పరిస్థితుల్లో కాకండి. అది మేము అనుకుంటారు, మీరు ఏమనుకుంటారంటే నేను దీనికి ఎడిక్ట్ కాలేదు ఎక్కువ అని అనుకుంటారు, కానీ అనుకోకుండా కూడా మీరు అవుతూ ఉంటారు. కాబట్టి ఎక్కువ సెల్లును వాడకండి. ఇప్పుడు మనం చూస్తే చాలామంది కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో, సివిల్స్లో కానీ దాంట్లో పాస్ అయిన వాళ్ళు చూస్తే వాళ్ళు మీరు ఎందుకు సక్సెస్ అయ్యారంటే ఏమని చెప్పారు చూసుంటారు మీరు పేపర్లో, వాళ్ళ యొక్క సక్సెస్ సివిల్స్లో ర్యాంక్ సాధించామని చెప్పారు. కాబట్టి సెల్ అనేది మన టైంని కిల్ చేస్తుంది, మన గోల్స్ను కూడా కిల్ చేస్తుంది. కాబట్టి సెల్లును ఎంత మితంగా వాడద్దు అంటే ఎవరినారు, కానీ ఎంత మితంగా వాడితే అంత మంచిది. ఆ వాడేది కూడా మనకి ఏదైనా ఉంటే స్టడీకి సంబంధించి కానీ, మన యొక్క మెటీరియల్కి సంబంధించింది కానివ్వండి, మన నాలెడ్జ్ పెంచేది అయ్యే విధంగా ఉన్నటువంటి వాటి కోసం మీరు యూజ్ చేయాలి తప్పితే వేరే అంశాలకు మీరు యూజ్ చేయకండి. ఇప్పుడు ఏం అవసరం లేని లింక్స్ అని వస్తున్నాయి, మిమ్మల్ని ట్రాప్ చేయడము అలాంటి ఎన్నో వాళ్ళ పోలీస్ వాళ్ళు కూడా ఎన్నో సైబర్ మీద ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తెస్తున్నారు. మీరు పేపర్లు కూడా చూస్తున్నారు, మాకన్నా ఎక్కువ మీకు ఎక్కువ తెలుస్తుంది. కాబట్టి అలాంటి వాటిలో కాకుండా మంచిగా ఫేర్గా మీరు వచ్చినందుకు, చదువుకునేటందుకు మంచిగా చక్కగా రెగ్యులర్గా ఇందాక సార్ చెప్పినట్టు మీరు డిగ్రీలో పాస్ కావాలంటే ఇంటికాడ ఏదో పెద్ద హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇక్కడ రెగ్యులర్గా మంచి కాలేజీకి రెగ్యులారిటీ మెయింటైన్ చేసి ఇక్కడ లెక్చరర్స్ చెప్పింది మీరు రన్నింగ్ నోట్స్ చదువుకుంటే 100% పాస్ అవుతారు. మీరు ఇంటికాడ ఎంత కష్టపడితే అంత పర్సంటేజ్ మీకు పెరుగుతుంది. రెగ్యులారిటీ చేస్తే మీకు 100% రిజల్ట్ వస్తుంది.
రెగ్యులారిటీ మెయింటైన్ చేయండి, రన్నింగ్ నోట్స్ రాసుకుంటే సరిపోతుంది. మీరు ఇంటికాడ ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత హైయెస్ట్ పర్సంటేజ్ వస్తుంది. కాబట్టి ముఖ్యంగా మన గాయత్రి కళాశాల దాదాపుగా 22 సంవత్సరాల నుంచి నిర్విరామంగా కూడా డిగ్రీ విద్యను అందిస్తుంది. ముఖ్యంగా ఈ రూరల్ ప్రాంతంలో డిగ్రీ విద్య అనేది అప్పుడు లేదు. మన గాయత్రి డిగ్రీ కళాశాల 2003లో ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఇక్కడ ఒక ప్రైవేట్ సంస్థ లేదు, అందులో సైన్స్ కోర్సులు లేవు. ఈ రూరల్ ప్రాంత విద్యార్థులను మంచి ఉన్నతమైన స్టడీస్ తీసుకెళ్లాలనే ఉద్దేశంతో దీన్ని స్థాపించడం జరిగింది. ఆ విధంగా ఎంతోమంది విద్యార్థులు కూడా మన కళాశాలలో డిగ్రీ చేసి మంచి మంచి గ్రూప్స్లో అయిన వాళ్ళు ఉన్నారు. సాఫ్ట్వేర్ కంపెనీస్లో మంచి మంచి ఎంఎన్సీస్లో సెలెక్ట్ అయ్యారు. అదేవిధంగా ఎంతోమంది ఎస్ఐలు అయ్యారు, ప్రమోషన్లు సిఎల్ కూడా అయ్యారు. చాలామంది చాలా రంగాల్లో ఆర్మీలో కానీ, కానిస్టేబుల్స్ కానివ్వండి, బ్యాంకింగ్ రంగంలో కానీ, ఈ విధంగా వివిధ రంగాల్లో చాలామంది కూడా మంచిగా సెటిల్ కావడం జరిగింది. మేము ఎప్పుడైనా కూడా డిగ్రీ అంటే ఏదో సినిమాలో చేయించినట్టు ఏదో ఒక పుస్తకం తీసుకొచ్చి అట్లా వచ్చి వెళ్దామనేది కాదు. డిగ్రీ అనేది ఒక స్కూల్లో మీరు ఏ విధంగానైతే చదువుతారో ఆ విధంగానే మీరు డిగ్రీని చదవాలి. మేము కూడా ఆ విధంగానే మిమ్మల్ని డిగ్రీ అంటే ఏదో 4 చాప్టర్లు కంప్లీట్ చేసి క్లోజ్ అయిందనే విధంగా కాకుండా మన లెక్చరర్స్ కూడా మీ పూర్తి సిలబస్ కంప్లీట్ చేసి చక్కగా అందించేందుకు మీకు రెడీలో ఉన్నారు. కాబట్టి వాళ్ళను మీరు వినియోగించుకోవాలి. ఇంకా మీరు ఏ విధంగా ఉండాలి అంటే మీరు లెక్చరర్స్ నుంచి సబ్జెక్టును లాగాలి. అంటే మీరు కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఇంకా లెక్చరర్ నుంచి ఇంకా ఉన్నది మీరు ఇంకా సబ్జెక్ట్ను తీసుకునే విధంగా మీరు తయారు కావాలి. కాబట్టి లెక్చరర్ ఎంత చెప్తే అంతవరకే ఇదే అని కాకుండా మీరు వారి నుంచి ఎంత లాగితే అంత మీకు విద్య వస్తుంది. సముద్రంలో ఎంత నీరు తీసినా అలాగే ఉంటుంది. కాబట్టి మీరు గురువు నుంచి కూడా విద్యను తీసుకోవాలి. ఎంత తీసుకుంటే మీరంత ఉన్నతమైన స్థాయికి వెళ్తారు. కాబట్టి ఆ విధంగా మేము మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తేందుకు మేము రెడీలో ఉన్నాం. అదేవిధంగా not only education, మన కాలేజీలో ఎవ్రీ ఇయర్ కూడా మన జాబ్ మేళ పెడుతున్నాం ఫైనల్ ఇయర్ విద్యార్థులకు. అదేవిధంగా ముఖ్యంగా మన దగ్గర టాస్క్ ప్రోగ్రామ్ అప్పుడు పెద్దపల్లి జిల్లాలోనే పెద్దపల్లి అప్పుడు డివిజన్ ఉండే, డివిజన్లో ఫస్ట్ టాస్క్లో మనం రిజిస్టర్ అయిన కాలేజీ మనది. టాస్క్ అనేది చక్కటి ప్రోగ్రామ్. చాలామంది కూడా రిజిస్ట్రేషన్ చేసుకోమంటే 500 1000 అవుతుంది, ఎందుకు వేస్ట్ అనుకుంటారు. అదే మీరు హైదరాబాద్లో టాస్క్ సంబంధించిన ట్రైనింగ్ 1 వీక్ 10 డేస్ ట్రైనింగ్ తీసుకొని మినిమం 10,000 అవుతుంది. చాలామంది స్టూడెంట్స్ కూడా నాకు సార్ మీ దగ్గర ఉన్నప్పుడు మేము రిజిస్టర్ చేసుకోలేదు, ఇప్పుడు అదే ప్రోగ్రామ్ మాకు హైదరాబాద్లో మేము 8,000 10,000 పే చేస్తున్నాం సార్ 1 మంత్కి అని చెప్పేసి చాలామంది అంటున్నారు. కాబట్టి మీరు ఇప్పుడు అవకాశం మీ దగ్గరికి వచ్చినప్పుడు చక్కగా వినియోగించుకోవాలి. టాస్క్ అనేది కూడా మీకు న్యూ స్టూడెంట్స్ ముఖ్యంగా second year and final year students register కాని వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటే దాని ద్వారా మీకు మంచిగా ఇంటర్వ్యూ స్కిల్స్ కావచ్చు, గ్రూప్ డిస్కషన్ కావచ్చు, లేకుంటే సాఫ్ట్ స్కిల్స్, ఇవన్నీ కూడా మీరు నేర్చుకుంటారు. అవి ఏంటంటే మీరు ఏ ఉద్యోగంకి వెళ్ళినా కూడా అది ఉపయోగపడుతుంది. Not only software companies, వేరే ఏ కంపెనీస్కి వెళ్ళినా కూడా అది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు వినియోగించుకోండి. అదేవిధంగా మీకు అప్పుడప్పుడు కూడా నేను సెమినార్స్ కూడా, పర్సనల్ డెవలప్మెంట్ క్లాసెస్ కూడా మీకు రన్ చేస్తాను.